హాయ్ అండి, అందరు బాగున్నారా? ఆలస్యమైన అందుబాటులో ఉంటాను కూల్గా కుకింగ్ చేసుకోవడానికి. ఇది చూసారా, బేబీ ఆనియన్స్ అనమాట. ఇప్పుడు మన L Saptama tasty food channel వచ్చేసి బేబీ ఆనియన్ తోటి కర్రీ చేసుకుందాము. సింపుల్గా ఈజీగా మసాలా లేకుండా బేబీ onion curry అనమాట. ఆనియన్ వచ్చేసి ఇలాగా బేబీ ఆనియన్స్ తీసుకొని ఇలా పీల్ చేసుకున్నాను అనమాట. ఇలా కట్ చేసుకున్నా. తర్వాత టమాటోలు 3 తీసుకున్నా, ప్యూరీ చేసుకొని వచ్చేద్దాం. పచ్చిమిర్చి ఒక 8 తీసుకున్నా, ఇవి కూడా కట్ చేసుకొని వచ్చేద్దాం. తర్వాత కొత్తిమీర, దీనికి ఏంటంటే కొత్తిమీర వేసామనుకోండి అద్భుతంగా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తర్వాత ఇది పోపు వేసుకోవడానికి ఆయిల్, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. తర్వాత ఇందులో వచ్చేసి కారము, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి పెట్టాను. తర్వాత అల్లం వెల్లుల్లి, అల్లము వెల్లుల్లి అనేది సపరేట్ సపరేట్గా దంచి పెట్టుకోవాలన్నమాట. అలా అని ఫైన్గా దంచిన అవసరం లేదు, ఇలా కచ్చపచ్చాగా ఉండాలి. ఇప్పుడు ఏంటంటే అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ఈ పచ్చిమిర్చి కట్ చేసుకొని టమాటో ప్యూరీ చేసుకొని వచ్చేద్దాం. ఇప్పుడు ఏంటంటే టమాటో ప్యూరీ ఇలాగా ప్యూరీ చేసుకున్నాము. తర్వాత పచ్చిమిర్చి కూడా ఇలాగా నిలువు అడ్డము కట్ చేసుకున్నాను అనమాట. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ ఆనియన్ వచ్చేసి మనకు ఒంట్లో వేడిని అనేది తగ్గిస్తుంది, హెల్త్కు అయితే చాలా మంచిది అనమాట. ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ప్రాసెస్లోకి అనేది వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం. ఇందులో ఆయిల్ వేసేద్దాం. దీనికి వచ్చేసి ఆయిల్ కూడా ఏంటంటే కొంచెం ఎక్కువనే పడుతుంది అనమాట. ఆయిల్ వేడెక్కింది, ఆవాలు జీలకర్ర వేసేద్దాం. తర్వాత కరివేపాకు కూడా వేసేద్దాం. ఏంటంటే టమాటో ప్యూరీ వేద్దాం. టమాటో ప్యూరీ పచ్చిమిర్చి వేసేద్దాం. దీన్ని ఏంటంటే ఒకసారి ఇలా మిక్స్ చేద్దాం.
ఈ పచ్చిమిర్చి ముక్కలు కూడా ఏంటంటే ఈ టమోటా ప్యూరీతో పాటు బాయిల్ అవ్వాలన్నమాట. అంటే ఫ్రై అవుతూ బాయిల్ అవ్వాలి. చూసారా, ఇలా రోలింగ్ బాయిల్ అవుతుంది కదా, ఇలాగా ఫ్రై అవుతూ బాయిల్ అవ్వాలి. అలా చేసింది అనుకోండి టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది అనమాట. ఈ టమాటా ఫ్లేవర్ అంతా ఈ పచ్చిమిర్చి అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఇది ఆయిల్ అనేది పైకి వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం, అంటే బాయిల్ చేసుకుందాం. చూసారు కదా, ఆ టమాటా ప్యూరీ అంటే ఆ పులుపు అంతా అబ్జర్వ్ చేసుకొని ఇలా ఉన్నాయి. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది అనమాట. ఇప్పుడు అల్లం వెల్లుల్లి సపరేట్ సపరేట్ దంచుకున్నాం కదా, ఇది వేసేద్దాం. ఇది వేసేసి కొంచెం బాగా మిక్స్ చేసుకుందాం. మనకి ఇలా ఫ్రై అవుతుంటేనే మంచి అరోమా అనేది వస్తుందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇలానే తినేద్దాం అన్నంత ఫ్లేవర్ అయితే బాగుందన్నమాట. అల్లం అనేది అంటే అల్లం కచ్చపచ్చ దంచుకున్నాం కదా, అది పచ్చి వాసన పోయేదాకా ఇలా కొంచెం వేపేసుకుందాం. చూసారా, ఇది పచ్చివాసన అనేది పోయిందనమాట. ఇప్పుడు బేబీ ఆనియన్స్ ఇందులోకి వేసేద్దాం. దీన్ని ఒకసారి ఇలా మిక్స్ చేద్దాం. ఇందాకేంటంటే ఇది కర్రీ కోసం కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది అనుకున్నాం కదా, మరీ అలా అని హెవీ ఆయిల్ కాదనమాట. ఈ బేబీ ఆనియన్స్ కొంచెం మగ్గేదాకే ఆయిల్ వేసుకున్నాం అనమాట. మరి అలా అని తక్కువ కాదు, మరి అని ఎక్కువ కాదు, మీడియంగా, అంటే ఇవి మగ్గిపోయేదాకా. సరే కదా, ఇవన్నీ కొంచెం మగ్గడానికి అనమాట, మగ్గేందుకనే ఆయిల్ వేసింది అనమాట. అది కూడా ఇప్పుడు ఆనియన్స్లో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటరు ప్లస్ ఈ టమాటా ప్యూరీ అంతా ఫ్రై అయిపోయింది కదా, ఈ మూడు బాగా కలిసి ఫ్రై అయ్యాయి అనుకోండి, ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇందులోంచి వాటర్ కూడా వస్తుందన్నమాట బయటికి కొద్ది కొద్దిగా. ఇలా వస్తుంటేనే మనం మిక్స్ చేస్తున్నాం కదా, స్మెల్ అయితే అద్భుతంగా ఉంటుంది. మనం మిక్స్ చేస్తున్నప్పుడు మంచి వాసన అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు కాసేపు క్యాప్ అనేది పెట్టేద్దాం.
ఒకసారి చూసారా, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం టమాటా ప్యూరీ మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, అదే జార్లోనే కొంచెం వాటర్ అనేది వేసుకుంటాను. ఆ వాటర్ని ఇందులో పోసేద్దాం. ఇప్పుడైతే ఫ్రై అయిపోయింది కదా, ఇంకొంచెం బాయిల్ అవ్వాలి కాబట్టి కొంచెం వాటర్ అవసరము, అందుకని ఈ వాటర్ వేసేద్దాం. దీన్ని ఒకసారి అలా మిక్స్ చేసి క్యాప్ పెడదాం. 2 మినిట్స్ చాలన్నమాట. 2 మినిట్స్ అయిన తర్వాత స్పైసెస్ వేద్దాం. చూద్దాం ఒకసారి క్యాప్ తీసి. చూసారా, బాగా ఆల్మోస్ట్ అబ్జర్వ్ అయిపోయింది అనమాట. ఇప్పుడు స్పైసెస్ ఉన్నాయి కదా, వేసేద్దాం. దీన్ని ఒకసారి ఇలా మిక్స్ చేద్దాం. ఇప్పుడు క్యాప్ పెడదాం. చూద్దాం ఒకసారి. చూసారా, రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. కొత్తిమీర అనేది గార్నిష్ చేద్దాం. చూసారా, మసాలా లేకుండా baby onion curry ready అయిపోయింది అనమాట. ఇది వచ్చేసి మనకి రైస్లోకి అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. అంటే రోటీస్లో కూడా తినేసేయచ్చు, ఫ్రైడ్ రైస్ కానీ బిర్యానీస్లో కూడా తినేయచ్చు అనమాట. టోటల్గా అయితే ఏంటంటే మంచి ఫ్లేవర్ తోటి మంచి టేస్ట్ అనేది అయితే వచ్చిందనమాట. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కామెంట్లో అయితే పెట్టండి. ఇలా చేసుకొని తినేసి హ్యాపీగా హెల్తీగా ఉండండి. నమస్తే అండి. ఇంకేంటంటే ఎన్నో వెరైటీస్ ఉన్నాయి, నేను ముందు ముందు వీడియోలో అప్లోడ్ చేస్తాను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.